రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తాను సీఎంగా ఉండేటప్పుడు స్పెషల్ ఫ్లైట్లో ప్రయాణించడానికి, హెలికాప్టర్లో తిరగడానికి ఓవరాల్గా దాదాపుగా రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి స్వయంగా ఏవియేషన్ కార్పొరేషన్కు సంబంధించిన ఒక రిపోర్ట్ అనేది బయటకు రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ రిపోర్టుకు సంబంధించి నేషనల్ మీడియాలో ఎన్డీటీవీకి సంబంధించి కొన్ని ప్రచారాలు కూడా రావడం జరుగుతుంది. గత ఐదేళ్లలో రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి దుర్వినియోగం చేశాడని చెప్పి నేషనల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఈ ప్రచారానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు రీసెంట్ గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫ్లైట్ లో తిరుగుతున్నారు, కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మంత్రి నారా లోకేష్ గారు కానీ వీళ్ళిద్దరికీ కూడా అధికారికంగా ఎటువంటి రూల్స్ లేకపోయినా, అధికారికమైన పదవులు అంటే ముఖ్యమంత్రి హోదాలో లేకపోయినా కానీ స్పెషల్ ఫ్లైట్ లో తిరుగుతున్నారు, స్పెషల్ హెలికాప్టర్లో తిరుగుతున్నారు, వీళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మంత్రి నారా లోకేష్ గారు పద్దెనిమిది నెలల్లో డెబ్బై ఏడు ట్రిప్పులు అయితే తిరిగారు. ఈ పద్దెనిమిది నెలల్లో డెబ్బై ఏడు ట్రిప్పుల్లో ప్రతి దానికి కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టారు అని చెప్పి నేషనల్ మీడియాలో ఎన్డీటీవీలో ప్రచారం చేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాన్ని ఇప్పుడు మంత్రి నారా లోకేష్ గారి మీద, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని విమర్శలు చేయడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో నిజానిజాలన్నీ కూడా బయటకు రావడం అయితే జరుగుతుంది.